మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, 18 సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
ఎన్నికలకు సిద్ధమవుతోన్న వైసీపీ ఇవాళ శంఖారావం పూరించనుంది. సెంటిమెంట్ గా కలిసి వచ్చిన ఉత్తరాంధ్రలో తొలి సభ నిర్వహిస్తోంది. భీమిలి దగ్గర సిద్ధమనే పేరుతో బహిరంగ సభకు విస్తృత ఏర్పాట్లు చేసింది. రాజకీయ ఎత్తుగడలు ఊపందుకున్న వేళ ముఖ్యమంత్రి ఎలా దిశానిర్దేశం చేస్తారో అని క్యాడర్ ఎదురు చూస్తోంది. ఈ తొలి ఎన్నికల సభకు ఉత్తరాంధ్ర 3 జిల్లాల నుంచి కూడా 3 లక్షల మంది తరలి వస్తారని అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో 34 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా క్యాడర్ తరలిరానుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారాన్ని దుమ్ము రేపేలా పక్కా వ్యూహంతో ముందుకు సాగుతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సిద్ధం సభలను చాలా కీలకంగా భావిస్తోంది. రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లనుంది. అదే సమయంలో గత ప్రభుత్వానికి తమ ప్రభుత్వానికి మధ్య తేడా చూడాలంటూ ప్రజలకు ఆయా విషయాలపైన పోలికలు చూపించే ప్రయత్నం చేయనుంది. భీమిలిలో ఇవాళ మధ్యాహ్నం జరగబోతోన్న సిద్ధం సభకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర అక్కడి నుంచి అందిస్తారు. రవిచంద్ర, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? ఇవాళ జరగబోయే సభకి సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇవాళ ఏం మాట్లాడతారు జగన్ అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి రవిచంద్ర?
ఉదయశ్రీ, ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు కలిసి వచ్చిన ఉత్తరాంధ్ర నుంచే భారీ బహిరంగ సభలను ప్రారంభిస్తోంది. ప్రస్తుతం భీమిలి నియోజకవర్గ పరిధిలోని సంగివలస దగ్గర సిద్ధం పేరుతో జరుగుతున్న ఈ భారీ బహిరంగ సభకు 3 లక్షల మందికి పైగా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ముఖ్య నాయకత్వం హాజరవబోతున్నారు. ప్రస్తుతం డయాస్ మీద ఒక 100 మంది వరకు కూడా వీఐపీలు ఎవరైతే ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ముఖ్య నాయకత్వం కూర్చునేలాగా ఏర్పాట్లు చేశారు. ఇక సభ ముందు 34 గ్యాలరీలు ఏర్పాటవుతున్నాయి. 34 గ్యాలరీలు ఆయా నియోజకవర్గాలకు సంబంధించి రిప్రజెంట్ చేయబోతున్నారు. ఇదే గ్యాలరీల నుంచి నేరుగా కార్యకర్తలు కొన్ని ప్రశ్నలను ముఖ్యమంత్రిని అడగబోతున్నారు. ప్రధానంగా ఏ ఏ అంశాలు, ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు కావచ్చు, లేకపోతే అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ఉన్న డౌట్స్ కావచ్చు, ఏమన్నా కూడా నేరుగా ముఖ్యమంత్రిని కార్యకర్తలు అడుగుతారు. కార్యకర్తలు అడిగిన ప్రతి ప్రశ్నకు ముఖ్యమంత్రి సమాధానం చెప్పే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం నేను ఏదైతే ఒక ర్యాంప్ ఉందో ఈ ర్యాంప్ మీద నడుస్తున్నాను. ఇది టీ ఆకారంలో ఒక ర్యాంపును కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ ర్యాంప్ మీదనే ముఖ్యమంత్రి నడుస్తూ నేరుగా పార్టీ క్రియాశీల కార్యకర్తల దగ్గరికి వెళ్తారు. ప్రతి గ్యాలరీని టచ్ చేసే విధంగా ఈ ర్యాంప్ ఏర్పాటు జరిగింది. దాదాపు 300 అడుగుల పొడవు ఉండి 8 అడుగుల వెడల్పుతో ఉన్న ఈ ర్యాంపులోనే ముఖ్యమంత్రి నడుస్తూ నేరుగా క్యాడర్కు ఇంటరాక్ట్ అవుతారు. క్యాడర్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తూనే ప్రతిపక్షాలపైన, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపైన కూడా ముఖ్యమంత్రి చాలా ఘాటుగా స్పందిస్తారని పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక ఎక్కడైతే సంగివలస దగ్గర బహిరంగ సభ జరుగుతుందో, బహిరంగ సభ జరుగుతున్న ప్రాంగణం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతోనూ భారీ హోర్డింగులతో నిండిపోయింది. అన్నిటికీ సిద్ధం, దేనికైనా సిద్ధం, ఎలక్షన్లకే కాదు అన్యాయానికి వ్యతిరేకంగా చేస్తున్న యుద్ధానికి సిద్ధం అంటూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ హోర్డింగ్స్ ఏర్పాటయ్యాయి. నగరం అంతా ఇప్పటికే నీలివర్ణ శోభితమైంది. పార్టీకి సంబంధించిన జెండాల రెపరెపలతో నిండిపోయినాయి. దూర ప్రాంతాల నుంచి ప్రధానంగా ఉమ్మడి మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి క్యాడర్ పెద్ద ఎత్తున తరలి వస్తున్న కారణంలో ఇచ్చాపురంతో పాటు అల్లూరి సీతారామరాజు అలాగే మన్యం జిల్లాలకు సంబంధించిన క్యాడర్ ఇప్పటికే బయలుదేరింది. వారంతా కూడా భారీ వాహనాలు కానీ బస్సుల ద్వారా సభాస్థలికి చేరుకోబోతున్నారు. రావడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి ఇప్పటికే వారంతా కూడా బయలుదేరారు. మధ్యాహ్నం సమయానికి క్యాడర్ అంతా కూడా ఈ సభా ప్రాంగణానికి చేరుకోబోతోంది. ఇక 3 గంటల సమయంలో ముఖ్యమంత్రి విశాఖ ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడి నుంచి 3:30కు సభా వేదిక దగ్గరకు వస్తారు. సభా వేదిక దగ్గర దాదాపు గంటన్నరకు పైగా ముఖ్యమంత్రి ఉండబోతున్నారు. నేరుగా క్యాడర్తో ఇంటరాక్ట్ అవడం. ఇక్కడ ఇంకొక ప్రధానమైన అంశం, ఇది కేవలం క్యాడర్ మీటింగే కాదు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల సమావేశంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. అంటే ఒక ఆత్మీయ సమావేశం ఇది. ఈ ఆత్మీయ సమావేశం ద్వారా నేరుగా ముఖ్యమంత్రి డైరెక్ట్ గా క్యాడర్తో ఇంటరాక్ట్ అవడం అనేది చాలా కీలకంగా భావిస్తుంది. ఇది ఎన్నికల సమర శంఖారావమే అయినప్పటికీ కూడా ఇక్కడ నేరుగా క్యాడర్ను కలవడం, క్యాడర్లో కొత్త జోషం తీసుకురావడం, ఒక విధంగా సార్వత్రిక ఎన్నికలకు వీరందరినీ సన్నద్ధం చేయడం, ఇక్కడి నుంచే సార్వత్రిక ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించడం అనేది చాలా కీలకం. ఈ సభా వేదిక దగ్గర ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో అయిపోయినాయి. ఇక మరికొద్ది సేపట్లోనే క్యాడర్ రావడం కూడా ప్రారంభమవుతుంది. క్యాడర్ ఇక్కడికి వచ్చిన దగ్గర ఎవరెవరు ఏ గ్యాలరీలో ఉండాలి, ఏ ఏ ఏర్పాట్లు చేయాలని ఆల్రెడీ కమిటీలను ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా ఇప్పటికే ఆర్గనైజింగ్ వ్యవహారాలన్నీ కూడా పూర్తయినాయి. ఇక భద్రతకు సంబంధించి కూడా చాలా కట్టుదిట్టమైన భద్రత జరుగుతుంది. వందల సంఖ్యలో క్యాడర్ వస్తున్నారు. వీరందరినీ కూడా సమన్వయం చేసుకోవడంతో పాటుగా నాయకత్వానికి ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తున్నారు. ఇక ప్రత్యేక భద్రతా బలగాలు కూడా ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. ప్రస్తుతానికి ఆక్టోపస్ తో పాటు సిటీ పోలీసు యంత్రాంగం అంతా కూడా తమ ఆధీనంలోకి తీసుకుని ఎప్పటికప్పుడు భద్రతను పర్యవేక్షిస్తుంది. ఒక విధంగా ఇది ఎన్నికల సమర శంఖారావ సభ. ఈ సభ ద్వారా ఒక మెసేజ్ ను, బలమైన మెసేజ్ ను ముఖ్యమంత్రి ఇవ్వబోతున్నారు. ఈ మెసేజ్ ద్వారా ప్రతిపక్షాలపై ఎటువంటి కఠినమైన వైఖరి ఉంటుంది, ముఖ్యమంత్రి ఏం చెప్తారనే దాని మీద ఇప్పుడు చాలా కీలకంగా మారిపోతుంది. ప్రస్తుతం మన దగ్గర.
Right, thanks for the update.